సార్ మాకు ఎవ్వరు ఒక్క రూపాయి తీసుకోలేరు, మాకు ఎవ్వరు ప్లాట్ ప్లాట్లు ఇవ్వలేరు సార్. అది కోరి, ఆ కోరిలో రౌతులు కొట్టిరు, అక్కడ ఉన్నాం అందరం.
మేము రౌతు కొట్టుకొని చేసుకున్నాం సార్.
మనిషికి పదో ఐదో అట్లా వేసుకొని అందరూ యాభై అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే సార్ మీరు వచ్చి చూడండి, అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే మొత్తం మీరు తీసేసుకోరు. మేము ఏదానికైనా రెడీ. అరవై గజాల కంటే ఎవ్వరికి ఇంత జాగా ఎక్కువ లేదు అక్కడ.
అసలు ఆ రోజు పడిపోయింది కూడా నాకు సోయలేదు సార్. అసలు మాట్లాడింది ఒకటే గుర్తు.
అమ్మా ఒక్కసారి అటు చూడు, ఒక్కసారి అటు చూడు. ఈ అమ్మాయి అటు చూడమ్మా, ఒక అటు తిరుగు. అమ్మాయి తన పేరు వెంకటమ్మ గారు. ఆమెకి ఆమె కానీ మిగతా ఆడబిడ్డలు చెప్తుంది ఏంటంటే, అక్కడ రేవంత్ రెడ్డి గారు గతంలో ఎంపీగా ఉన్నప్పుడు, మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చిండు. మీరు గరీబోళ్ళు, ఇంకా ఇక ఫోటోలు కూడా ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారు వచ్చిన ఫోటోలు కూడా ఉన్నాయి.
వచ్చింది సార్, ఇగో ఫోటోలు కూడా తీసుకున్నాం.
వచ్చి మీరు ఇంకా వేసుకోండి, ఇంకా గుడిసెలు వేసుకోండి, ఇంకా జాగా తీసుకోండి, మీరు పేదవాళ్ళు లేని వాళ్ళు ఉండండి అన్నాడు. కానీ మేము ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా మేము తీసుకోలేదు, ఎవరికి ఇయ్యలేదు, ఎవరికి ఇయ్యలేదు.
మేము ఎవ్వరికి మేము ఇవ్వలేము సార్, ఎవ్వరికి ఇవ్వలేము.
కేవలం ఆడ క్వారీ జాగా ఉండే, ఆ క్వారీ జాగాలో మేము పదేళ్ళకి వెళ్ళి ఆడనే అక్కడ రాళ్ళు కొట్టినాం ఇదివరకు, అక్కడనే చిన్నగా యాభై గజాల ఇల్లు కట్టుకున్నామని చెప్తున్నారు.
అందరు రాయగొట్టి రాయగొట్టి పింఛన్లకు కూడా బియ్యంకు కూడా పై- ఆ, ఏర్లు వస్తలేవు నాయన, ఏర్లు వస్తలేవు మాకు.
సన్న బియ్యం సన్న బియ్యం అంటున్నారు సార్.
కంకర కొట్టి కొట్టి అరిగిపోయినాయి మొత్తము. ఆ. ఏర్లు అరిగిపోయినాయి నాయన.
అమ్మా మీ అందరికీ నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, దయచేసి మీకు ఎవరెవరికైతే న్యాయ పోరాటం చేయాలని ఉన్నదో వాళ్ళందరికీ లీగల్గా సపోర్ట్గా నిలబడే బాధ్యత మాది. మీరు ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టే అవసరం లేదు, మొత్తం మేము కొట్లాడతాం మీ తరఫున. నెంబర్ వన్. నెంబర్ టూ, న్యాయ పోరాటం చేసి కూడా కొంతమంది మధుసూదన్ గారు లాంటి వాళ్ళు, ఆ ప్రతీక్ శర్మ లాంటి వాళ్ళకు, మిగతా వాళ్ళకు కొంతమందికి ఆర్డర్లు ఉండంగా కూడా, మన సారీ భవానీ గారు, దుర్గమ్మ గారు, దుర్గమ్మ గారికి వాళ్ళకు కోర్టు ఆర్డర్ ఉండంగా కూడా గవర్నమెంటు వాళ్ళకు ఇంకా కూడా రక్షణ ఇస్తలేదు. మిగతా వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీ దగ్గర కాగితాలు ఉంటే ఇక్కడ మన లాయర్లు ఉన్నారు మొత్తం, ఆ లాయర్ల టీం మీతో ఉంటుంది. మీరు కొద్దిసేపు భోజనం చేయండి, భోజనం కూడా ఇంతజాం చేసినాము. భోజనం తర్వాత భోజనం తర్వాత మీకు లాయర్లు ఉంటారు, వాళ్ళు మొత్తం మీకు సలహాలు ఇస్తారు, న్యాయ సలహాలు. మీకు ఎట్లా కొట్లాడదాం, ఏం చేద్దాం, న్యాయపరంగా మీకు ఏ రకమైన రక్షణ. ఏమా నీ పేరు ఏమా? అయ్ మీకు భో భోజనం చేసినాక లాయర్లకు కల్పిస్తా తల్లి, కాగితాలు ఉంటే నేను కల్పిస్తా.
ఇలా కాగితాలు ఉండంగా కూడా పొద్దున్నే ఆ రోజు పెద్దరామాస రోజు పొద్దున్న నాలుగింటికే వచ్చారు సార్. వచ్చి మొత్తం గులగొట్టేసిర్రు. చిన్నపిల్లలు ఇబ్బంది అయిపోయింది మాకు. ఇట్లా పేపర్లు ఉన్నాయని చెప్తే కూడా చూడకుండా మొత్తం అన్నీ తీసేశారు సార్. ఆ రోజు సండే అమావాస్య, ఇంకా ఆ రోజు పండగ ఉంది, ఏవి కుళ్ళ ఉండవు కదా సార్. మేము చెప్పినాం మాకు కొంచెం టైం ఇవ్వండి అని చాలా అడిగినాం. కాళ్ళు పట్టుకుంటే యాక్టింగ్ చెయ్యకమ్మా అని చెప్పి పోలీసు వాళ్ళు చాలా ఘోరంగా మాట్లాడారు సార్.
సారీ అమ్మా, మా అందరి తరపున నీకు నీ పిల్లలకు సారీ. కాకపోతే దీనికి మొత్తం కూడా లీగల్గా కొట్లాడచ్చు, న్యాయం జరుగుతుంది, లీగల్గా కొట్లాడచ్చు, న్యాయమూర్తుల దగ్గర పోదాం, అసెంబ్లీలో కొట్లాడదాం. ఏది కాకపోతే ఆఖరికి నేను మళ్ళీ చెప్తున్నా, మేము వస్తాము, రాగానే మళ్ళీ మీకు న్యాయం చేసే బాధ్యత మాది. కాకపోతే దయచేసి మీరు ముందు భోజనం చేయండి. భోజనం చేసిన తర్వాత మొత్తం మన న్యాయ నిపుణులందరూ ఇక్కడనే ఉన్నారు, మన న్యాయవాదులందరి బృందం ఇక్కడే ఉన్నది. వాళ్ళందరితోన మీకు కూర్చోబెట్టి న్యాయం చేయించే బాధ్యత నాది. రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ముందు రండి సార్, ఒక్క నిమిషం.
చంద్రశేఖర్ రెడ్డి గారు మా పార్టీ జనరల్ సెక్రటరీ, మొత్తం పార్టీ ఆఫీస్ అంతా బాధ్యత వారిదే. వారు కూడా ఇప్పుడు మీతో ఇక్కడే ఉంటారు. వారు మీరు భోజనం చేసిన తర్వాత న్యాయవాదుల బృందంతో మీరు ఎవరెవరు కలవదలుచుకుంటే వాళ్ళు కొద్దిగా ఓపికగా ఒక అర్ధగంట అటు ఇటు అయినా ఓపికగా ఉండండి. చంద్రశేఖర్ రెడ్డి సార్ ఇక్కడే ఉంటారు మీతో పాటు. పది మంది న్యాయవాదులు ఉన్నారు, వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ మీకు హైకోర్టుకు పోవాలన్నా ఏ కోర్టుకు పోవాలన్నా మీకు న్యాయం చేపించే బాధ్యత నాది. నీ పేరేందమ్మా?
సార్ నా పేరు జ్యోతి అండి. ఆ రోజు పెత్తరమాస రోజు పొద్దున్నే అసలు తెల్లారలేదు, నాలుగు గంటలకల్లా వచ్చేసి మా ఇండ్లన్నీ కూలగొట్టేశారు. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, బతిమలాడాం సార్, మాకు కరెంట్ తీసేశారు, నీళ్ళు ఆ రోజు పండగ పూట స్నానం లేదు, అందరం అలాగే ఉన్నాం, బతిమలాడుతున్నా వదలలేదు. మేమేం కోరట్లేమండి, చాలా ఉన్నోళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళట్లేను వెళ్ళట్లేరు గవర్నమెంట్ ఈ హైడ్రా అనేది, కానీ మా గరీబోళ్ళ మీద పడుతున్నారు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేమేం కోరట్లేము సార్, మేము అడుగుతున్నాం, మేము ఎక్కడైతే ఉంటున్నామో మా జాగాలు మాకే కావాలి, మేము ఇది కోరుతున్నాం సార్. ఆ రోజు పిల్లలకి ఎగ్జామ్స్, మేము చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇప్పుడు రేవంత్ సార్ ఏం చేశారు, ఫ్రీ బస్సులు అన్నట్టు పెట్టారండి. ఫ్రీ బస్సులు మా ఆయన ఆటో నడుపుతాడు, ఆటో నడవట్లేదు, మీకు కూడా తెలుసు. ఫ్రీ బస్సులు అన్నట్టుగా చాలామంది బస్సులలోకి వెళ్ళిపోతున్నారు, ఆటోలు నడవట్లేదు. నేను మా ఆయన కూలి పని చేసుకుంటున్నాం. కూలి పని చేసి ఆ ఇండ్లు మావి కూలగొట్టినప్పటి నుంచి మేము రెంట్కి వెళ్ళిపోయాం సార్. పదివేలు పన్నెండు వేలు అంటే మా బతుకులకి మేము రెంట్లు ఎలా కట్టాలి సార్? ఇది న్యాయం కాదు కదండి. మేము ఎలాగైనా గవర్నమెంట్ను కోరేది, మేము ఎక్కడైతే ఉంటున్నామో మా స్థలాలు మాకే కావాలి సార్. దయచేసి.
నువ్వు ఏడోకు ఏడోకు బిడ్డ, అమ్మమ్మ ఏడోకు అమ్మ వద్దమ్మ వద్దు అన్న వద్దు వద్దు లేవు లేవు అట్లా అట్లా చేయకు అట్లా చేయకు ప్లీజ్ ప్లీజ్. నువ్వు పిల్ల పిల్లలు ఏడుస్తారు, నువ్వు ఏడవకు. కాదు పిల్లలు ఏడుస్తారు, మీరు కాక మీరు ఏడవకండి, పిల్లలు ఏడుస్తారు. మీరు ఫస్ట్ భోజనం చేయండి సార్. ఒక్క నిమిషం రండి, భోజనం చేయండి. ముందు భోజనం చేసి కూర్చోండి. నేను మీకు లాయర్లు నేను ఇస్తాను, కొట్లాడదాం, గట్టి కొట్లాడదాం. ఇప్పిస్తా తల్లి, ఇప్పిస్తా, అదే చెప్తున్నా, ఇప్పిస్తాను, ఇప్పిస్తా బిడ్డ, ఇప్పిస్తాను. కాదు బిడ్డ, నేను ఇప్పిస్తా.
సడన్గా పాప పడుకొని ఉంది, మీరు కావాలంటే కనుక్కోవచ్చు, పాపకి హార్ట్కి ఫైవ్ పర్సెంట్ హోల్ ఉంది.
అయ్యో
పాప
నేను చేపిస్తా, నువ్వు రంది పెట్టుకోకు, నేను చేపిస్తా.
మా జాగాలు మాకే కావాలి.
నీ పాపకు కూడా మంచిగా చేపిస్తా, నీ ఇల్లు ఇప్పిస్తా, నువ్వు టెన్షన్ పడకు
ఇవాళ వాళ్ళ పండగ పూట మస్తు ఇబ్బందులు పడ్డాం సార్.
అమ్మా. నా మాటను నా మాటను ముందు భోజనం చెప్పి పిల్లలకు భోజనం చెప్పి మిగతాది నేను చూసుకుంటా, నువ్వు భోజనం చెప్పి దయచేసి. అమ్మ మనం ఒక్క నిమిషం ఇటు రండి.
నమస్తే సార్, మేము ఆంధ్ర సెటిలర్స్. మీ ఫాదరు ఆంధ్ర వాళ్ళకి ఏమైతే ముళ్ళు గుచ్చుకుంటే పన్నుతో తీస్తానని చెప్పారు. ఆ నమ్మకంతో మేము ఆంధ్రాలోని స్థలాలు పొలాలు అమ్ముకొని ఇక్కడ మేము స్థలం కొనుక్కున్నాం. అన్ని పర్మిషన్లు ఉన్నాయి, కానీ మాకు స్టేటస్ కో కూడా ఉంది కోర్టుది, అయినా కూడా మా బిల్డింగ్ కొట్టేశారు. మేబీ అయిపోయింది. సో మీ ప్రభుత్వం వచ్చాకైనా మాకు న్యాయం చేస్తారేమో అని ఆశతో ఈరోజు వచ్చాను. నాకు జరిగి నష్టం జరిగి రెండు సంవత్సరాలు అయింది. ఈసారైనా మీరు మాకు న్యాయం చేస్తారేమో అని ఆశతోనే మీ దగ్గరికి వచ్చాను సార్.
ఏం ఏం పేరమ్మా? మీరు మాట్లాడారు వీడియోలో చూశాను.
Thank you Radha గారు. నేను ఒక మాట ఇస్తున్నాను మీకు. కోర్టు ఏదైతే చెప్పిందో కోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారం మీకు న్యాయం చేసే బాధ్యత నాది. అందులో నేను ఇక్కడ ఈ ఒక్కరోజు కాదు నేను చెప్పేది, మీ మీ సమస్యని అసెంబ్లీలో నేను మాట్లాడతాను, ఈ విషయం అక్కడ మాట్లాడతాను, కోర్టు ఆర్డర్లను కూడా తుంగలో తొక్కుతున్నారని చూపెడతాను. దాంతోపాటు
ఓకే సార్, మాకు కోర్టు ఆర్డర్ ఉంటుండగా బిల్డింగ్ కొట్టేశారు సార్. దానికి నష్టపరిహారం కూడా నాకు కావాలి. అది మీరే దగ్గరుండి నాకు ఇప్పించాలి సార్.
రెవెన్యూ ఇరవై నాలుగు ఎకరాలు సార్, హెచ్ఎండిఏ పదిహేను, హైడ్రా నలభై రెండు ఎకరాలు.
ఎన్జిటి రిపోర్ట్లో పదిహేను ఎకరాలను ఉంది sir.
Fifteen point permit given for all N G T కోర్టులో ఇచ్చారు. ఎన్జిటి కోర్టు కాదంట, తప్పంట. It it is under Supreme Court living. ఇది చూపించిన తర్వాత కూడా, మేము స్టే తెచ్చుకున్న తర్వాత కూడా they are coming and breaking down అండి. Nights they are coming.
ప్రతిపక్ష హోదాలో ఉండేటప్పుడు మీరే ఫైట్ చేయాలి సార్.
మిడ్ నైట్ వచ్చి
మేము చాలా మేము సామాన్యులు, మేము ఫైట్ చేయలేం.
సార్, మిడ్ నైట్ వచ్చి వర్క్ చేస్తున్నారు సార్.
చేస్తాం తప్పకుండా.
Stay court, high court stay ఉంది.
sir Hello
House tax four years నుంచి హౌస్ పర్మిషన్, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది.
సార్, ఇది సార్
అన్ని ఇది వాటర్లో లేదు, ఎక్కడ లేదు సార్. జస్ట్ పక్కనే టీఆర్ఎస్ మన కార్పొరేటర్ కట్టినవన్నీ ఏమో ఫస్ట్ జస్ట్ టచ్ చేసిపోయారు. ఆయన కాంగ్రెస్లో పోగానే లేదు సార్, సుఖేందర్ రెడ్డి.
ఉపేందర్ రెడ్డి ఉపేందర్ రెడ్డి
సార్, ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా రెండు గంటలకు వచ్చి వర్క్ చేస్తున్నారు సార్.
తర్వాత అతను అతను అందులో కాంగ్రెస్ వెళ్ళగానే అవన్నీ కట్టుకొని ఇచ్చారు సార్.
నైట్ నైట్ ఒంటి గంట రెండు
ఇప్పుడు నైట్
మాయ మొత్తం కట్టుకొని
గంటలకు వచ్చి
టైమ్స్ చేస్తున్నారు సార్.
మీరు మీకైతే మళ్ళీ చెప్తున్నా, ఎవరికైతే నష్టం జరిగిందో మీకు కాంపెన్సేషన్ ఇప్పించే బాధ్యత నాది. కొట్లాడదాం గట్టిగా, సారీ కాంపెన్సేషన్ ఇప్పిద్దాం. ఆ పోట్ మెడల్ వెళ్ళి
సార్, స్మాల్ రిక్వెస్ట్ సార్, మీరు అసలు మాట్లాడినప్పుడు, కోర్టు ఆర్డర్ ఇచ్చినప్పుడు స్టేటస్ కో మెయింటైన్ చేసి ఎందుకు వచ్చినారు ఒక్కటి రేస్ చేయండి సార్, ప్లీజ్.
నేను మాట్లాడతాను మా ఒక్క ఒక్క మాట ఒక్క మాట మీరు మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఓపిక ఉండండి, హాఫ్ అన్ అవర్ ఓపిక ఉండండి. మీకు లీగల్ కన్సల్ట్, ఒక్క నిమిషం, చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడే ఉంటారు మీతో. కళ్యాణ్ ఇక్కడ రండి. చంద్రశేఖర్ రెడ్డి సారు, కళ్యాణ్ మొత్తం ఉంటారు మీతో, లాయర్లు అందరూ ఉంటారు. మీకోసం న్యాయపరమైన పోరాటం ఒకవైపు చేస్తాము, శాసనసభలో చేస్తాము. ఒకవేళ ఇక్కడ కాకపోతే తర్వాత మిమ్మల్ని మీకు న్యాయం చేసే బాధ్యత నాది. ఎందుకు వర్తించదండి? సరే చూద్దాం. సరే ఎలా వర్తించదో నేను చూస్తాను, ఎలా వర్తించదో నేను చూస్తాను. Thank you. Karthik ఉంటారు మీతో.
పొద్దున్నే ముందు రోజే ముందు రోజే ప్రాపర్టీ ట్యాక్స్ ముందు రోజు కట్టుకున్నాం సార్. తెల్లారే కూలగొట్టారు.
టెన్షన్ పడకండి, టెన్షన్ పడకండి. కోర్టు ఉంది, దేవుడు ఉన్నాడు, కొట్లాడదాం, గట్టి కొట్లాడదాం.
హైకోర్టులో స్టే ఆర్డర్.
ఉంటాం తల్లి, తప్పకుండా ఉంటాము. నా మాట కాదు కాదు, మీలా గట్టిగా మాట్లాడేటోళ్ళు ఉండాలి. ఆ పిల్లోడేమో కోర్టుకు పోనంటున్నాడు, మీరేమో గట్టి కొట్లాడాలంటున్నారు. కొట్లాడాలంతే. Thank you, thank you sir. ప్రభుత్వం గురించి కాదు ఇది, ఈ రకంగా అరాచకం చేయకూడదు. ఎవడైనా సరే ప్రభుత్వాలు పర్మనెంట్ కాదు, టెంపరీ.
మా ఓట్లన్నీ జూబ్లీహిల్స్లో ఉన్నాయి.
Thank you.
మా ఓట్లన్నీ జూబ్లీహిల్స్లోనే ఉన్నాయి సార్.
మీరేం చేస్తారో మీరేం చేస్తారో మీరు ఇప్పుడు కూర్చొని ఒక గంట సేపు కూర్చొని ఇవన్నీ వివరాలు మా లాయర్లకు ఇవ్వండి, కొట్లాడదాం.
ప్రకారం మాట్లాడితే సార్ న్యాయం మీ పక్కన ఉంటుంది. ఏ పార్టీ అయినా అవని, మీరు న్యాయంగా మాట్లాడండి, న్యాయంగా చేయండి.
మాట్లాడదాం
అది మీకే అంటే మీరు అవ్వచ్చు, కాంగ్రెస్ న్యాయం జరిగినప్పుడు ఇది అన్యాయం, న్యాయం అన్యాయం జరుగుతున్నప్పుడు ఇది అన్యాయం అని మీరు అందరూ పోరాడండి.
మాట్లాడదాం ఎవరైనా సరే అమ్మా.
మీరు గట్టిగా వాదిస్తే మీరు అసలు మాకు ఓట్లు అడగడానికి రావక్కర్లేదు, మేమే ఓట్లు వేస్తాం మీకు.
Thank you thank you thank you అమ్మా. అర్థమైంది. నువ్వు ఆ టెన్షన్ పడకు, ఫస్ట్ చేసేది అదే అమ్మా.
अजी हम बात भी नहीं।
మీరు భోజనం చేయండి, భోజనం అరేంజ్ చేసాము, ఏమనుకోవద్దు, కొద్దిసేపు ఓపిక ఉండండి, కొద్దిసేపు ఓపిక ఉండండి.
ఒక్కసారి
Thank you sir. Tension పడకండి అమ్మా, మేము అయిపోయాం. ఒక ఒక అర్ధగంట అర్ధగంట ఆగండి, లాయర్లతో కూర్చొని అర్ధగంట ఆగండి, అర్ధగంట.
సార్ నమస్తే సార్, మేము కృష్ణవేణి సార్. మేము గాజుల రామారం నుండి వచ్చాము. మేము అక్కడ ఇక్కడ భిక్షాటన చేసుకొని రూపాయి రూపాయి పోగు చేసుకొని వీళ్ళతో పాటు మేము కూడా అక్కడ ఇండ్లు కట్టుకున్నాం సార్. మేము బయట భిక్షాటన చేసుకొని రూపాయి రూపాయి కట్టుకొని తల్లిదండ్రి వదిలేసి మేము రోడ్ల మీదకి వచ్చిన బ్రతుకులని మళ్ళీ మమ్మల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చింది సార్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్.
వరి అవుకు వీళ్ళందరూ ఇప్పుడు దుర్గమ్మ కానీ మీరు కానీ అందరు కలిసే ఉన్నారు కదా.
సార్ మేము లేని వాళ్ళం సార్, అసలు ఉన్న వాళ్ళు అక్కడ ఎవ్వరు లేరు సార్, ఉన్నంట్లో లేని వాళ్ళం సార్. కరెంటు బిల్లులు వచ్చినాయి, నల్ల బిల్లులు వచ్చినాయి, ఆ డ్రైనేజీలు వచ్చినాక మమ్మల్ని అంత దారుణం చేసేసారు అక్కడ.
ఇదంతా పెట్టింది మీకోసమే కదా, ఇదంతా పెట్టింది వాళ్ళకి తెలవాలనే కదా.
అదే కదా సార్, చాలా దారుణంగా. కానీ ఏదేమైనా సరే మాకు మాత్రం మీరు న్యాయం చేయాలి సార్, కంపల్సరీ చేయాలి.
చేస్తా బిడ్డ,
అక్కడ మాకు అంత అంత దారుణంగా ఉన్నాం మేము అక్కడ.
కొద్దిగా ఆలస్యం కావచ్చు కానీ జరుగుతుంది న్యాయం. టెన్షన్ పడకు, కొద్దిగా ఆలస్యం అవుతుంది కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది, న్యాయం జరుగుతుంది, కొద్దిగా ఓపిక ఉండు. టెన్షన్ పడకు దుర్గమ్మ, కొట్లాడతామ్మా
మా గురించి మీరు చేయాలి సార్.
తప్పకుండా కొట్లాడతాం.
వెనకాల మేము అందరం ఉంటాం.
సాయిప్రియ లేదు మల్లారెడ్డి గారు వీళ్ళందరూ కలిసి వచ్చేవారు. బోడుప్పల్
కేటీఆర్ సేవా సమితిని పంపించండి సార్ మాకోసం.
స్వామి సారీ స్వామి, కొంచెం ముందుకు రా స్వామి. ఇది రాదు కేబుల్ అక్కడ అటకాయించినారు. ఏది ఇదా? ఆ, దీంతో పాటు రండి. అయిపోయింది అయిపోయింది.
నేను మీకు సాయం చేస్తాను, కోర్టుకు పోదాం, మీకు కొంత తాత్కాలికంగా సాయం కూడా చేస్తాను.